కాకపోతే అప్పుడప్పుడు కొత్తగా పెరిగిన చెట్ల ముండ్లు అవి వేస్తూ ఉంటాయి.
గింత లూజ్ అయిందన్న మాకు. రైతన్నలందరికీ నమస్కారం. Welcome to my YouTube channel. నా పేరు Nikhil. ఇప్పుడు మనం చూస్తుంది రైతు రాకేష్ గారి పొలం. ఆల్రెడీ రాకేష్ అన్నది వీడియో ఉంటుంది యూట్యూబ్లో. ఇక్కడ మన గడ్డంపల్లిది, గడ్డంపల్లిలో అదిరిపోయిన అన్నదమ్ముల పంట అని చెప్పి టైటిల్ తోటి ఉంటుందన్నమాట. ఫస్ట్ అది మీరు చూడండి, అది చూసిన తర్వాత ఇది చూడండి. ఇప్పుడు రాకేష్ అన్నది నేనున్నది వచ్చేసి చౌడు పొలం. మీరు చూసుకోవచ్చు ఇక్కడ ఇది మొత్తం చౌడే. కాకపోతే ఇది ఎక్కడ ఎంత లూజ్ అయిందంటే మీరు చూస్తే షాక్ అవుతారు. నా కాల ఆల్మోస్ట్ దిగబడి దిగబడిపోతుంది ఇలా. అసలు రైతుకు ఒక చౌడు పొలం మీద ఇన్ని పిలకలు ఎట్లా వచ్చినాయి, ఇంత గ్రోతింగ్ ఎట్లా వచ్చింది, దీని ఎన్నుకున్న రీజన్ ఏంటిది, Apsa ఎయిటీ నిజంగా చౌడు పొలం మీద అంత బాగా పనిచేస్తుందా అనే వివరాలు మనం మనం ఇప్పుడు రైతును అడిగే రైతు మాటల్లోనే తెలుసుకుందాం. ఒక్కసారి మీరు చూడొచ్చు, ఇదంతా చౌడే. మీరు చూసిర్రా, ఈక్వల్ ఈక్వల్ లెవెల్ ఉంటుంది ఇదంతా. మీరు చూసుకోవచ్చు ఇక్కడ. నేను మళ్ళీ చూడరు, ఆల్మోస్ట్ మిడిల్లోకి వచ్చిన నేను ఇక్కడ. ఇంకా అక్కడ చాలా ఉంది లోపలికి. ఆల్మోస్ట్ నేను ఇట్లా మధ్యలోకి వచ్చే మాట్లాడుతున్నా. చూసుకోవచ్చు, ఇదంతా చౌడు. చౌడులా ఈ రిజల్ట్ అనేది ఎట్లా వచ్చింది, ఎంత వచ్చింది, అసలు పోయినసారి అన్న దిగుబడి ఎంత వచ్చింది, ఎన్ని ట్రిప్పులు వచ్చింది, అసలు ఈ చుట్టుపక్కల రైతులు ఏం మాట్లాడుకున్నారు దీని గురించి. ఇక్కడ హైయెస్ట్ దిగుబడి చూసింది ఈ పర్సనే. సో ఈ పర్సన్ మాటలనే మనం విందాం.
నా పేరు గడ్డం రాకేష్. నేను ఇప్పుడు పొలం చేసేది భీమారం మండల్, మంచిర్యాల జిల్లా. Apsa ఎయిటీ నాకు Nikhil అన్న యూట్యూబ్లో పరిచయం అయ్యిండు. ఇది వాడిన కాంచే పోయినసారి ఏసంగిలో నాకు ఆల్మోస్ట్ ఎకరాన ఒక ట్రిప్ వెళ్తా అని గెసెత్తే బ్రో అన్నాడు. బ్రో పరిచయం అయినాక బ్రో Apsa ఎయిటీ వాడుకుంటే రిజల్ట్ మంచిగా ఉంటుంది, పొలం యథావిధిగా ఒక హైటు వచ్చేస్తుంది అని Nikhil బ్రో మనకు Apsa ఎయిటీ తీసుకొచ్చిండు. ఎరువు బస్తాలతోని పాటుగా స్ప్రే చేసే స్ప్రేలా కూడా బ్రో బ్రో కలిపి స్ప్రే చేసుకోమన్నాడు, కలిపి చల్లుకోమన్నాడు. చల్లుకునే వాళ్ళే నాది ఇది ఆల్మోస్ట్ ఒక్కొక్క పిలకలు చక్కగా రాపోయేది. Apsa ఎయిటీ వాడిన వల్లనే మంచి బెస్ట్ బెస్ట్ రిజల్ట్ ఉంది. ఫస్ట్ నేను పన్నెండు ట్రిప్పులు వెళ్తా అన్నదానికి నాకు ఎకరాన రెండు ట్రిప్పులతోని ఏసంగిలా వచ్చేసింది. అందుకని ఎప్పటికైనా వాడతా, ఎప్పుడు వాడతా, అందరినీ వాడమని నా సలహా మేరకు రైతులు కూడా వాడతారు లోకల్లో.
ఇదే పొలం చెప్పుర్రు నార్మల్ చౌడ
ఇది ఆల్మోస్ట్ ఈ నాలుగు ఈ రెండు మూడు ఎకరాల మందం చౌడు. ఇలా ఇదంతా ఈసారి వాడిన పోయినసారి నుండి ఈసారి వాడే వరకు ట్వంటీ ట్వంటీ వాడలే. ఆల్మోస్ట్ యూరియా కూడా సగం తగ్గించిన, మొత్తం ఆర్గానిక్ పెట్టలేరే అప్సాతోని కలిపి చల్లేస్తున్నా.
Apsa వాడక ముందు చౌడులా వాడిన తర్వాత చౌడులా
వాడిన ముందు చ- చౌడులో మంచి ఇప్పుడు రిజల్ట్ అప్సా వాడిన వల్లే హైలైట్ రిజల్ట్ ఉంది.
ఎన్ని పిలకలు వచ్చేటి అప్సా వాడకముందు?
అంత ఆ సౌడు ఉన్నప్పుడు అప్పుడు ఎట్లా నాటు పెట్టినా కూడా ఎట్లా ఉన్న కర్రలు అట్లా గిడసబారినట్టు అంత మనకు ఆ, ఏం ఏపుగా పెరుగుడు ఆ, లేదు. ఇది వాడిన వల్ల కొంచెం ఆ, మందును వేస్ట్ చేయకుండా మంచి ఉ, బలంగా మంచిగా వస్తుంది అప్సైడ్. ఇప్పుడు అప్పటికన్నా ఇప్పుడు పిలకలు వస్తున్నాయి కదా బ్రో, మంచిగా మనకు ఈల్డింగ్ అనేది పెరుగుతుంది. అప్పటికి ఇప్పటికి వడ్ల కింద దానికి కూడా మినిమం ఒక్కొక్క దానికి పదిహేను నుండి ఇరవై దాకా వచ్చింది ఒక్కొక్క ఇత్తుకే, అంటే దగ్గర ఉన్నది కాబట్టి. దూరం ఉన్న దాంట్లో ముప్పై ముప్పై ఐదు దాకా కూడా వచ్చేసినాయి ఉన్నాయి. ఇలా మనకి ఇలా లోపల చూస్తే ఏర్పడుతుంది మనం.
ఇది వెదజల్లుకున్నదా నాటు పెట్టుకున్నదా?
నేను నాటు పెట్టిన దానికి నేను వెదజల్లుకుంటాను బ్రో.
ఉన్నాం.
ఆ, వె- నేను ఇప్పుడు ఆ, రెండు మూడు సంవత్సరాలు అవుతుంది వెదజల్లుకుంటాను. అసలు అయితే ఎనిమిది వందల యాభై బస్తాలు అయినాయి పన్నెండు ఎకరాలు.
అంతకుముందు ఎంత వచ్చేది వాడకముందు?
వాడక ముందు పన్నెండు అంటే పంతొమ్మిది ట్రిప్పులు పద్దెనిమిది ట్రిప్పులు అట్లా వచ్చేసింది.
బస్తాలు
బస్తాలు ఓ- ఒకసారి వర్షాకాలం ఐదు వందల అరవై అంతే తక్కువ వచ్చింది, ఆరు వందల ఐదు వందల ఎనభై అంతే అయింది. కానీ ఆరు వందలు అట్లా కాలే.
ఇది వాడిన తర్వాత
వాడిన వల్లనే నాకు ఏ సంఖ్య నుండి మంచి రిజల్ట్ ఉంది. ఈసారి కూడా నాకు పెట్రోల్ తక్కువైనందుకు నాకు ఇరవై నాలుగు వెళ్ళాలని ఆశ లేదు, కానీ నాకు ఇరవై పైన వెళ్తాయని ఆశ ఉంది. ఆ,
రైతన్నులు ఒకసారి చూసుకోండి, ఇక్కడ చౌడు పొలం దగ్గరికి వచ్చినాము. ఇంతకు ముందు వచ్చేసి ఒక కర్రకు నాలుగు నుంచి ఐదు అన్న, నాలుగు నుంచి ఐదు మాత్రమే పిలకలు వచ్చేటి. ఇప్పుడు Apsa ఎయిటీ వాడిన తర్వాత చౌడు పొలంలో ఎన్ని పిలకలు వచ్చినాయి ఒకసారి లెక్క పెడదాం చూడండి.
పిలకలు కౌంట్ చేస్తున్నాం. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది పదకొండు పన్నెండు పదమూడు పద్నాలుగు పదిహేను.
ఇది మధ్యలో ఉన్నదా లాస్ట్ ఉన్నదా అన్న మనం?
మధ్యలో ఉన్న ఒకసారి చూపించు.
సో రైతన్నలు చూడండి, మేము మధ్యలో ఉన్నాం కంప్లీట్గా. ఆఖరికి లేము. ఆఖరిలో ఎంతైనా కానీ నార్మల్గా ఖచ్చితంగా వస్తాయి పిలకలు ఎక్కువ. కాకపోతే మేము చూపించింది మధ్యలో. ఇది మళ్ళీ వెదజల్లింది. ఇది కంప్లీట్గా వెదజల్లిన పొలం చూడండి. వెదజల్లిన దాంట్లోనే ఇంత వస్తే నాటు పెట్టుకున్న దాంట్లో ఇంత రావాలి.